ఓ Ramaiya రే,
ఏంద్రా malayya?
ఏందిరా Ramaiya, మీ లేగదూడ మంచిగా కట్టేసుకో. మా పొలంలో ఉన్న తమలపాకు చెట్టు తింటుంది, లేకపోతే మర్యాద ఉండదు చూడు.
సరే తీరా malayya, ఈసారి మంచిగా కట్టేసుకుంటా, ఇంకోసారి రానియా.
సరే తీరా, ఈసారి మంచిగా కట్టేసుకో, రానియకు. ఓ Ramaiya, నీకు నిన్ననే చెప్పిన, లేగదూడ మంచిగా కట్టేసుకో, తమలపాకు చెట్టు వేసి పోయింది, లేకపోతే మర్యాద ఉండదు చూడు. అది పెద్ద మనిషి దగ్గరికి పోతావు.
సరే తీరా malayya, ఈసారి మంచిగా కట్టేసుకుంటా.
ఆ తమలపాకు చెట్టుకి పురుగు పడుతుంది, మందన్న కొడితే ఎగురు వస్తుంది సాయంత్రం.
ఒరే malayya, నీ తమలపాకు చెట్టుకి ఏం మందు కొట్టినారా? నా నాగదూడ చచ్చిపోయింది, సర్పంచ్ పిలిపిస్తుందా పంచాయతీకి.
అమ్మ, ఇదేం కాశారం రా నాకు ఇది. ఇదేంతరా ఏతుల పోయి పీతుల పడ్డట్టు అయింది నా బతుకు.
అరే ఐలయ్య, అది అక్కడ మనము 12 ఎకరాల పొలంకి బోరేసినాం కదరా, ఆడ నీళ్ళు వారుతున్నాయారా మంచిగా?
చెప్పమ్మా. వానలు కొట్టేకా మా పారుతున్నాయి.
అవునరా ఐలయ్య, ఈసారి మీ కూతురికి పెళ్లి చేస్తున్నావు కదరా?
సంబంధాలు వస్తే చేస్తానమ్మా.
ఆహా.
అమ్మగారు, అమ్మగారు మీరే నాకు న్యాయం చేయాలి. ఆ మలియన్ చేనులో మందు ఈ తమలపాకు చెట్టుకి మందు కొట్టిండు. మా లాగదూడ పోయి మేసింది, అది చచ్చిపోయింది. మీరే న్యాయం చేయాలి.
సరే తీరా, అని పిలిపించి మాట్లాడతా. అరే ఐలయ్య, పోయి ఆ మల్లిగాని పిలుచుకురా పో, పంచాయతీ పెట్టిస్తా.
సరే సరే అమ్మ. malayya, సర్పంచ్ గారు పిలుస్తున్నారు.
ఇక సురువయ్యరా నా పంచాయతీ నాతోని. ఇక వస్తున్నప్ప.
తీసుకొచ్చిన అమ్మగారు.
ఏమైందా malayya, Ramaiya గారి లేగదూడు చచ్చిపోయిందంట.
అని లాగదూడు చచ్చిపోవడానికి కారణం నేను కాదమ్మా, మా పక్కింటి లక్ష్మమ్మ గారు. ఆమెనే ఆ చెట్టు పెట్టుకోమని ఇచ్చింది. అది నేను బైకాడ పెట్టుకోవడం వల్లనే ఈరోజు ఇంత ప్రసంగం జరిగింది. ఆ రోజు ఆ చెట్టు ఎక్కిపోతే ఈరోజు ఇంత ప్రసంగం జరిగేటిదే కాదు, ఆ దూడలాగా చనిపోయేటిదే కాదు. ఫస్ట్ ఆమెనే పిలిపించి మాట్లాడండి అమ్మగారు. ఇంకంతటి కారణం ఆమెనే.
అవునరా నిజమే, ఇది నా బుర్రకే పట్టలేదు. అరే పోయా లక్ష్మమ్మని పిలుచుకురా పో.
సరే అమ్మగారు. లక్ష్యమ్మ, సర్పంచ్ అమ్మ పిలుస్తుంది.
ఆ?
ఎందుకు?
నీతో మాట్లాడాలంట.
సరేపా.
తీసుకొచ్చినవారా ఐలయ్య?
ఓ అమ్మా.
ఏం లచ్చవా, అది ఆయనకి తమలపాకు చెట్టు ఇచ్చినామంట, ఆడు బావి కాడ పెట్టుకున్నంట, ఏం లేగదూడ మేషి చచ్చిపోయిందంట.
అమ్మగారు, ఆ చెట్టు ఇచ్చింది వాస్తవం, కానీ ఆ లేగదూడ చనిపోవడానికి నేను కారణం కాదు.
ఆయనకి ఆ తమలపాకు చెట్టు ఇచ్చినామంట, అది ఇవ్వడానికి కారణం ఏమిటి?
అమ్మగారు, ఆ చెట్టు ఇచ్చింది వాస్తవమే, కానీ ఆ తమలపాకు చెట్టు మందు చెట్టు అని నాకు మన ఊరు పంతులు బిడ్డ అది ఆ ముక్క ఇచ్చింది. ఆ ముక్క అయ్యకపోతే ఇది జరిగేదే కాదు, ఆ లేగదూడ చనిపోయేదే కాదు. ఆమెను పిలిపించి అడగండి.
అరే ఐలయ్య, పోయ్యా పంతులు బిడ్డని పిలుచుకురా పో.
సరే అమ్మగారు. నమః శివాయ, ఓం నమః శివాయ. పంతులమ్మ, మనూరి సర్పంచి అమ్మగారు పిలుస్తున్నారు.
ఎందుకు వస్తున్నా?
ఏమైలే పిలిపించినవా?
పిలిపించాను అమ్మగారు.
ఏం పంతులమ్మ, అది లచ్చవ్వకు తమలపాకు చెట్టు ఇచ్చినావంట, వాస్తవమేనా?
వాస్తవమే అమ్మగారు.
నువ్వు ఆ లచ్చవ్వకు తమలపాకు చెట్టు ఇచ్చినావంట, ఆ లచ్చవ్వ ఆ మల్లిగానికి ఇచ్చిందంట, ఆ మల్లిగాని మందు కొట్టి ఆ Ramaiya ఇచ్చి, Ramaiya గాని ఆ లేగదూడు వచ్చి ఆ malayya గాని చెట్టు విన్నాదంట, అది చచ్చిపోయిందంట. ఇదేంటిది? మరి నువ్వు ఆ చెట్టు ఎందుకు ఇచ్చినావు? నువ్వు ఇవ్వడానికి కారణం ఏమిటి? దీనికి అందరికి కారణం నువ్వే.
ఆ లాగదూడ చచ్చిపోవడానికి కారణం నేను కాదు అమ్మగారు, మీ నాన్నగారే.
మా నాన్న ఎట్లా?
మీ నాన్నగారు మా నాన్నగారి దగ్గరకు వచ్చి ఊరు పరిస్థితి బాగాలేదని చెప్పిండు. మా నాన్నగారు నాకు చెట్టు ఇచ్చిండు, ఊరు పరిస్థితి బాగోవాలని. ఆ చెట్టు నేను లచ్చమ్మకి ఇచ్చిన. ఆ కారణం మొత్తం మీ నాన్నే.
అమ్మో, దీని అంతటి కారణం మా నాన్ననేనా? దీనికి ఏదో పని చెప్పించకూడదు. ఏమ్రా Ramaiya, ఈ పంచాయతీ తెప్పించినావు, మరి నువ్వేం ఆశిస్తున్నావు?
నేను 50,000 కొన్నా అమ్మగారు. ఆ లాగదూడని, ఆ లాగదూడ మళ్ళీ గాని దగ్గర నాకు 50,000 ఇప్పిస్తే నేను వెళ్ళిపోతా అమ్మగారు. అమ్మగారు, అది వేరే దేశంలో తెచ్చిన, అది 50,000 ఖరీదుది. నా 50,000 నాకు ఇప్పియండి. ఇప్పిస్తేనే పంచాయతీ అయిపోతుంది అమ్మగారు.
నువ్వు మా నాన్న మీదకే వచ్చేటట్టు చేస్తావా? అరే ఈ పంచాయతీ ఆవురా, నీకు పని చెప్తా. ఒరేయ్ Ramaiya, నువ్వు ఈ లాగదూడని మంచిగా పెంచుకోకపోతే ఈరోజు ఈ కష్టం వచ్చేది. నువ్వే మంచిగా 5,000 కట్టు.
దిగుతాలా?
బాగా ఏంద్ర ఏతిలో ఈ పీతిలో పడ్డట్టు అయింది.